విధంగా అద్దేపల్లి రామ్మోహన్ రావు లాంటి కవులు జన్మించిన నేల, ఇటువంటి నేలలో ఈ మహాసభలు నవంబర్ నెలలో జరుపుకోవడం మరి మన పీడిఎస్యుకి ఒక గొప్ప మైలురాయి. ఎందువల్లంటే ఓ పక్కన పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఎమర్జెన్సీ, నేడు మోడీ ఎమర్జెన్సీ, ఫాసిస్ట్ పాలన అనేది విద్యని కాషాయీకరణ చేయడం, అదేవిధంగా విద్యని వ్యాపారం చేయడం, వైద్యాన్ని వ్యాపారకరణం చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో నీతి ఆయోగ్ అనే ఏదైతే ప్రణాళిక సంఘాన్ని నరేంద్ర మోడీ మార్చి వైద్యాన్ని వ్యాపారీకరణ చేయాలని రెండు వేల పంతొమ్మిదిలోనే పునాది పడ్డాది. అప్పటి నుంచి ఆ రాష్ట్ర గవర్నమెంట్లకి వైద్యాన్ని వ్యాపారం చేయండి అనే ఉద్దేశంతో మొత్తం దేశవ్యాప్తంగా మెడికల్ కాలేజీల్ని ప్రభుత్వ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పేరుతో కొనసాగించాలని రెండు వేల పంతొమ్మిదిలో కొనసాగించారు. తరువాత.